హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి 16వ లెసను పెంపుడు జంతువులు అనేటువంటి లెసన్ చూస్తున్నాము. KARNATAKA GOVT TELUGU ప్రాస గేయం అనమాట ఇది. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. తీయని పాలిచ్చేటువంటి జంతువు ఏది? తీయని పాలిచ్చేటువంటి జంతువు ఆవు. బరువులు మోసేది ఏది? బరువులు మోసేది గాడిద. దొంగగా పాలు తాగి ఎలుకలు పట్టే జంతువు ఏది? దొంగగా పాలు తాగి ఎలుకలు పట్టేటువంటి జంతువు పిల్లి. ఇంటికి కావలి కాసే జంతువు ఏది? ఇంటికి కావలి కాసే జంతువు కుక్క. సూచనల ఆధారంగా కింది ఖాళీలను నింపండి. నాకు 4 కాళ్ళు ఉంటాయి, నేను తెల్లగా నల్లగా ఉంటాను, నాపై మచ్చలు ఉంటాయి, తీయని పాలు ఇస్తాను, ఆవు. ఇంటికి కావలి కాస్తుంది, చక్కగా పాలు తాగేస్తుంది, ఏమిటది? అది ఏమిటది? కుక్క. తర్వాత గుడ్డు పెడుతుంది కోడి. ఖాళీల్లో నింపవలసినటువంటి పదాలను ఒక్కొక్క అక్షరము ఇవ్వబడినటువంటి దాన్ని ఆధారంగా ఖాళీల్లో పూరించండి. ఇక్కడ వచ్చేసి పుట్టలు పెట్టేది చీమ, చెట్టెక్కి పులి చిరుత. అండ్ ఇక్కడ వచ్చేసి వినాయకుడి వాహనం పేరు ఎలుక. మే అని అరిచే జంతువు మేక. గద్దలాగా ఉండేటువంటి పక్షి రాబందు. గర్జించే క్రూర జంతువు సింహము. ఈ పదాన్ని సరైనటువంటి విధంగా రాయండి. తీయని, పందెం, పాలు, ఎలుకలు. తర్వాత క్రింది పదాన్ని వాడి సొంత వాక్యాలుగా రాయండి. తీయని, ఎల్లప్పుడూ తీయని మాటలు మాట్లాడాలి. పందెం, పందెం, మా ఊర్లో ఎడ్ల పందాలు నిర్వహించారు. దొంగ, ఈ మధ్య ఊర్లలో దొంగలు ఎక్కువైనారు. సో ఈ విధంగా మనం వచ్చేసి సొంత వాక్యాలు అనేటువంటిది రాసాము. Thank you very much.